హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను ఓమాటర్ ఎట్లా తయారు చేయాలనో చెప్తాను. ఓమాటర్ ఉపయోగాలు కూడా చెప్తాను. ఫస్ట్ పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ అరుగుదల కాకపోయినా, పిల్లలు ఏమన్నా తిని కడుపు నస్తుందన్నా కానీ ఈ ఓమాటర్ని కొంచెం తాపితే సరిపోతుంది. ఇది ఎక్కడైనా స్టోర్లలో దొరుకుతాయి, కానీ ఇంట్లో చేసుకుంటే మనకు మంచిది అనేసి హోమ్ మేడ్ ఓమాటర్ ఎట్లా చేయాలో చెప్తాను వినండి. ఫస్ట్ 2 లీటర్స్ వాటర్ తీసుకొని ఆ 2 లీటర్స్ వాటర్ను బాగా మరిగించిన తర్వాత 1 లీటర్ వాటర్ కావాలి. 1 లీటర్ వాటర్ అయిన తర్వాత ఈడ నేను చూపించేది ఓమాటర్ పువ్వు అంటారు. ఆ ఓమాటర్ పువ్వు ప్యాకెట్స్లో ఎక్కడైనా బజార్లో దొరుకుతుంది. అది కర్పూరం లాగా ఉంటుంది. దాన్ని స్మాష్ చేసి ఆ ఓమాటర్ పువ్వును ఇప్పుడు మరిగే నీళ్ళల్లో వేసేయాలి. 1 లీటర్ అయిన తర్వాత వేసేసిన తర్వాత వేసిన వెంటనే మూత పెట్టాలి. మూత పెడితేనే ఆ స్మెల్ అనేది బయటికి వెళ్ళదు. అట్లే మూత పెట్టేసి బాగా నైట్, ఇది ఎప్పుడైనా నైటే చేసుకోవాలి. నైట్ చేసి తర్వాత మూత పెట్టేసి పెడితే మార్నింగ్ వరకు ఆ మూత అనేది తీయకూడదు. ఆ మూత తీయకుండా అట్లే పెట్టేస్తే మార్నింగ్ లేచిన తర్వాత ఆ బాటిల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే కనీసం మినిమం 6 మంత్స్ వరకు కూడా ఈ ఓమాటర్ అనేది చెడిపోదు. ఎంతో హెల్దీ హెల్దీ అన్నమాట ఇది. పిల్లలకు పెద్దలు ఎవరైనా తాగొచ్చు. హెల్దీ ఫుడ్ అన్నమాట.